ప్రజలకిచ్చిన హామీలన్నీ అమలు చేస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. టీడీపీ నాయకులు నాగులపల్లి గంగాధరరావు ఆధ్వర్యంలో సీసీ క్లబ్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విజయోత్సవ కేక్ను కట్ చేసిన అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు సమిష్టి ఫలితంగా క్రింద స్థాయి నుంచి ఓట్లు బదిలీ అయ్యాయని, ఈ కారణంగా భారీ మెజార్టీ లభించిందని చెప్పారు. నియోజకవర్గ అభివృద్ధిలో కూటమి శ్రేణులందరూ సహకరించాలని సూచించారు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. అనంతరం బడేటి చంటిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, టీడీపీ నాయకులు మాగంటి ప్రభాకర్, ఈతకోట శ్రీనివాసరావు, ఆర్కే ప్రసాద్, కలగర కిషోర్, వందనాల శ్రీను, జింజు మోజస్, మేకల సీతారామయ్య, లంకపల్లి సతీష్, బావిశెట్టి నందకుమార్, పప్పు రాంబాబు, సంకాబత్తుల నాగరాజు, వెంకటాపు అనిల్, కోలా కనకారావు తదితరులు పాల్గొన్నారు.
మన కార్యకర్తలందరూ కూడా వెనక వైపు ఉన్న కుర్చీలో కూర్చోవలసిందిగా ప్రార్థించున్నాం.
మన డైనమిక్ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ రెడ్డి అప్పలనాయుడు గారి గౌరవలు.
ఓటుతో జగన్మోహన్ రెడ్డి గారిని గజగజ వణికించేటట్టుగా ఎలక్షన్లో ఓటింగ్ చేయడం జరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా, రాత్రి ఏడైనా ఎనిమిదైనా తొమ్మిదైనా పదైనా కూడా ఓట్లేసి వెళ్ళి మేము రాష్ట్రాన్ని కాపాడుకుంటాం, కూటమి అభ్యర్థులను గెలిపించుకుంటాం అని చెప్పి వాళ్ళు ఒక పట్టుదలతో ఓటింగ్ చేశారు. వాళ్ళందరికీ కూడా బాధ్యతగా మనం రేపొద్దున పనిచేసి వాళ్ళ మన్ననలు పొందవలసిన అవసరం మనకెంతైనా ఉంది. గెలుపు అనేది అయిపోయింది, మనకు ఒక బాధ్యత అయిన గెలిపించారు. ఒక గైడ్ లైన్స్ ఇస్తారు, ఏదైతే ఆ గైడ్ లైన్స్ ఇస్తారో ప్రతి డివిజన్ ఇన్ఛార్జీలకి అలాగే జనసేన నాయకులకు కూడా మనం ఇవ్వడం జరుగుద్ది. ప్రతి ఒక్కరికి మనం ఏదైతే హామీ ఇచ్చామో ఒకటి ఒకటిగా ప్రతి అంచెలంచెలుగా ప్రతిదీ కూడా చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసుకుంటూ గబుక్కును ఒక పది మందికి వచ్చి ఒక ఐదు మందికి ఆగినా మా వస్తాయని చెప్పి వాళ్ళకి చెప్పవలసిన బాధ్యతను కూడా మనం తీసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఆరు నెలల్లో మనం పరిపాలన చేసేదే ప్రజల్లోకి మంచిగా వెళ్తది. ఏదైతే అందరం కూడా కలిసి కట్టుకున్నా చేశామో రేపు మనకు మంచి పేరు రావాలి. తెలుగుదేశం పార్టీకి కానీ జనసేనకు కానీ మంచి పేరు రావాలంటే కార్యకర్తలు అదే విధంగా చేయాలి. దానికి బీజేపీ నాయకులు కూడా సహకరించాలి. ఎందుకంటే బీజేపీ నాయకులు ఎక్కడైతే కేంద్రం నుంచి మరి నిధులు వాళ్ళ దగ్గర నుంచే వస్తాయి. సమస్య ఏదున్నప్పటికీ కూడా మా నోటీసులోకి తీసుకొస్తే మీ మధ్యన ఏదైనా పొరపాట్లు ఉన్నా సరే మా ఇద్దరు నాయకుల దగ్గర తీసుకొస్తే దాన్ని కూడా తెలుస్తాం. ప్రతి ఒక్కరికి మనకెంత బాధ్యత ఉందో అభివృద్ధి విషయంలో వాళ్ళకు కూడా అదే బాధ్యత ఉంది. మనం అన్ని కూడా కలిసికట్టుగా రేపు పొద్దున్న తీసుకుంటేనే రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినప్పటికి కానీ ఇక ఇతరత్ర ఏదైనా పదవుల్లో మరి పై నుంచి ఏ పాలసీ పెడతారో మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా సమన్వయం చేసుకోవడంలో కానీ అందరం కూడా కలిసిమెలిసి చేయాలి. మనలో ఏ పొరపచ్చులు ఉండకోకుండా మీరందరూ కూడా ఐకమత్యంగా నడవాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఎప్పుడూ లేనటువంటి, ఎన్నడూ లేనటువంటి ఘన విజయాన్ని అరవై మూడు వేల ఓట్ల మెజార్టీని ఇచ్చి కూటమి అభ్యర్థి అయినటువంటి బడేటి చంటి గారికి ఘన విజయాన్ని ఇచ్చినటువంటి ఏలూరు నియోజకవర్గ ప్రజలకు వాళ్ళు ఇవ్వటానికి అనునిత్యం కష్టపడి అనేక ఒత్తిళ్లకు లోనై ఈ ఐదు సంవత్సరాలు కూడా పార్టీ కోసం, పార్టీ ఇచ్చేటువంటి కార్యక్రమాల కోసం మరి నాయకుడు వెనకమాల వారి కుటుంబాలని, వ్యాపారాల్ని, వారి యొక్క సమయాన్ని వెచ్చించి పనిచేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు, అదేవిధంగా మరి కూటమిలో ఉన్నటువంటి జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీలో ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఆలోచనలు, ఆవేశాలు, పార్టీ స్వార్థాలు పక్కన పెట్టి ఈ రోజున ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలనని ఇంటికి పంపిస్తానికి ఎంత సమయస్ఫూర్తితో మరి ఈ రోజున పనిచేశారో, అదేవిధంగా రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో మనం అందరం కూడా ఒకే కుటుంబ సభ్యులుగా మన నాయకుడు శాసనసభ్యులు బడేటి చంటి గారిగా భావించి అందరం ఆయనకి కూడా కోఆపరేట్ చేస్తూ ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళే సమీక్షించుకొని ముందుకు నడవాలని చెప్పి తెలియజేస్తూ మరి చక్కటి కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాను.
రెండో డివిజన్ ఆధ్వర్యంలో విజయోత్సవ సభ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అభినందన సభ ఏర్పాటు చేయడం అయింది. ఈ సభకు అగ్రనాయకత్వం అందరూ హాజరయ్యారు. దానితో పాటుగా మా కార్యకర్తలు అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క సమావేశానికి విచ్చేసి మాకు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా సక్సెస్ చేసినందుకు వారందరికీ పేరు పేరున రెండో డివిజన్ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తెలుగుదేశము, జనసేన, బీజేపీ మూడు కలయికతోటి అఖండ విజయం, మూడు కూటమిగా కలయికతోటి ఎలక్షన్లోకి వెళ్ళాము. అఖండ విజయం చేకూర్చాము మా ఎమ్మెల్యే గారికి, బడేటి చంటి గారికి. ఈ శుభ సందర్భంలో మేము ఇక్కడ విజయోత్సవం జరుపుకుంటున్నాం. కేంద్రంలో కేంద్రంలో ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మేము ఇక్కడ విజయోత్సవం జరుపుకుంటున్నాం.
ఒకటి రెండు డివిజన్ తెలుగుదేశం, జనసేన అలాగే బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరం ఇక్కడ మన సంటన్నయ్య గారికి ఘన విజయం ఇచ్చిన సందర్భంగా ఇక్కడ మన ఏలూరు the cosmopolitan క్లబ్లో రెండో డివిజన్ తరపు నుంచి ఇక్కడ విజయోత్సవాలు జరుపుకుంటే ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అందరూ మా డివిజన్ నుంచి అందరూ వచ్చారు. అన్నయ్య గారికి సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే రానున్న రోజుల్లో అన్నయ్య గారికి మినిస్టర్ పదవి కూడా రావాలని మేము ఆశిస్తాం. అంత మెజార్టీ వచ్చింది కాబట్టి అన్నయ్య గారికి కూడా మినిస్టర్ పదవి వస్తే బాగుంటుందని మేము అందరం ఆశిస్తున్నాం. అలాగే పంచాయతీలు విలువైనాక పంచాయతీల్లో ఆ ప్లాన్ అప్రూవల్ ఇవ్వట్లా. ప్లాన్ అప్రూవల్ ఇవ్వడం వలన చాలా డబ్బులు వసూలు చేసే కార్పొరేటర్లు కార్పొరేటర్ వసూలు లేనోడు ఇల్లు కట్టుకుంటే చాలా ఇబ్బంది పడడం వల్ల మేము భవన కార్మికులు అందరం చాలామంది నష్టపోయాం. ఈ భవనం కార్మికులు అంటే కనీసం ముప్పై ఆరు యూనియన్లు ఉన్నాయి. అందులో ఎవరికి కూడా ఏ ఏదైనా సహకారం ప్రభుత్వం అందజేయదు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా సరే భవనం కార్మిక కార్మికులను ఆదుకోవాలని మన చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ దృష్టికి తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. మేము మీడియా ప్రతినిధి ద్వారా రానున్న రోజులు మరిన్ని విజయాలు సాధించి మన సంటే భుజన్ బడేటి సంటన్న గారి విజయం సాధించాలని కోరుకుంటున్నాం.